చదవే ఫస్ట్గా అబ్బా ఈ మెట్లు ఎక్కడ ఎప్పటికి పూర్తవుతుందో ఏంటో సూరే సూరి అక్కడ మనకు అత్తి గుడి పోస్ట్ చేసావా ఇప్పుడు ఈ గుడిని ఎవడు ఏ రాయితో ఎందుకు ఎలా కట్టాడో పెద్ద డిస్కషన్ జరుగుద్ది వచ్చిరా ఇంత పురాతనమైన గుడికి ఇలా పెయింట్లు చదవాలి దగ్గర ఉంచురా పర్సనల్ మెసేజెస్ వస్తే చదవకు వాడి దగ్గర ఎందుకు లోపల కౌంటర్ లో పెడదాం పదా ఆ కౌంటర్లు క్యూ లే ఎందుకు గాని వీడెలగో బయట ఉంటాడుగా వీడు మోస్తాడులే లోకల్లో ఉన్న దేవాలయాలు అన్ని తిరుగుతాడు కానీ దేవుడికి మాత్రం దూరంగా ఉంటాడు వీడా దేవుడిని నమ్మే రోజు ఎప్పుడు వస్తుందో ఈ జన్మలో రాదు గాని ఆ మొబైల్స్ అన్ని ఇడికివు అందుకే వచ్చాడు కదా మొయటానికి అంతే బావా నీ చెల్లి మొబైల్ మోయడానికి నీ రిసెర్చ్ లో సైన్ చేయడానికి ఇక్కడ నాతోనే ఉండి టెంపుల్ అబ్జర్వ్ చేయి నీ వల్ల నా పరిస్థితి ఎలా అయిపోయిందో తెలుసా బావా నీ ఫ్యామిలీ మొబైల్ మోయడానికి నీకు ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికి నా జీవితంలో చిన్న చిన్న ఆనందాలు అంటూ లేకపోరా కదా చూసావా మన గుళ్ళలో దర్శనాలే కాదు ప్రదక్షిణలకు కూడా స్పెషల్ ఆర్డినరీ రెండు టైపులు ఉంటాయి ఇలాంటి భక్తులను ఎవ్వరూ మార్చలేరు మాస్టర్ గారు ఫ్యామిలీతో వస్తున్నారు వాళ్ళ కోసం వేసిన కార్పెట్లు ఇవి ఏమిటి చేస్తారండి మీరు పదవి కోసం రోడ్డు మీద పాదయాత్ర చేసే మీ మినిస్టర్ గారు గుళ్ళో కార్పెట్ లేకుండా నడవలేడా ఏం పర్లేదు గుళ్ళో నేల మీదే నడవాలి పాపం ఆమె మోకాలు చూడు ఎలా కొట్టుకుపోయినాయో ఈ మాత్రం సాయం చేస్తే ఆ పుణ్యం మీ మినిస్టర్ కే కదా ఎక్కడ దొరికే ఇంకో నాలుగు కార్పెట్లు రెడీ చేయండి కార్తీక్ మా దర్శనం అయిపోయింది ఇంకా రెండిద్దరు ఇంకా పదా చెప్ప నేను మా హాస్టల్ అర్జెంట్ గా ఖాళీ చేస్తున్నా వేరే హాస్టల్కి షిఫ్ట్ అవ్వాలి నువ్వు కొంచెం మళ్ళీ కానీ తీసుకుని తొందరగా రావా ఇది నా ఇప్పుడు చెప్తా బావా హాస్టల్ ఖాళీ చేయడం పక్కా కదా కన్ఫర్మ్ ఇందులో ఎలాంటి డౌట్ లేదు కదా అయితే ఈ హాస్టల్ మీద నాకు ఒక పాత పగుడు బాగి ఉండిపోయింది విత్ యువర్ పర్మిషన్ ప్రొసీడ్ ఎల్లమ్మా నువ్వు రోజు అయిపోయావే ఆవే బయటికి రావె నీ బయటికి రా ఎలమ్మా హోయ్ రాయ్ వాళ్ళకి దేత్తడిపోస్తామ్మ గుడే ఎక్కడ ఏదో నీ అమ్మబాబ డబ్బులు కడిచేసి తినేపోతా ఉంటే ఇరంతా ఈ ఆడపిల్లలు సొమ్ము కదా కొన్నావు అవునే అసలు ఈ లేడీస్ శాస్త్రం ముందు నీకు పని ఏంటే లేడీస్ హాస్టల్ ముందు లేడీ వాడం కాక ఇంకెవరు ఉంటారు నువ్వు చెప్పినా కేడిగా రావడా అరే ఏంట్రా హాస్టల్ ముందు సిగరెట్ కాలుస్తున్నావ్ నిన్ను కాలుస్తా రే జా నీ ఫ్రెండ్ ఏదో హాస్టల్ ఖాళీ చేసి వెళ్ళిపోతుందని తెగ రెచ్చిపోతున్నావు కదూ ఏదో ఒక రోజు నువ్వు నా కంట పడకపోవు నీ సంగతి నేను తేల్చకపోను ఇదే పని ఏం చేస్తా ఇదే దీని వాటం ఏమైంది మా హాస్టల్కి సడన్ గా ఒక సుడిగాలు అలా నీ గోడం చాలా ఫాస్ట్ అనుకుంటా నువ్వు వెకెట్ చేసే ముందే ఇంకెవరికి ఇచ్చేసినట్టుంది అది ఒకరు సరిపోయే రూమ్ లో ఆరుగురు కుక్కే సెట్ టైప్ నువ్వు ఆగరా అదేం కాదు మా రూమ్ కొత్త మాస్తుంది అంతే అవును ఏంటి సడన్ గా హాస్టల్ చేంజ్ ఫిలిం ఆఫీస్ లో బంజారా హిల్స్ జూబ్లీ హిల్స్ లో ఉన్నాయి రోజు వెళ్లి రావాలంటే చచ్చిపోతున్నా సో అందుకే దగ్గరలో ఒకటి చూసేసుకున్నా మీ సినిమాలో ఎక్కడ ఉంటే నువ్వు అక్కడికి వెళ్ళిపోలేండి

బావ నువ్వు అమ్మాయి తర్వాత చూడొచ్చు బావా మన మేఘన కూడా తెలిపేది ఇప్పుడు నా పరిస్థితి బావా వాటినికి తెలిస్తే నన్ను పిసికెస్తుంది బావా ఇలాంటి అమ్మాయి కోసం చచ్చుకోవచ్చురా ఎవరినైనా నోనరా బావా బావా మీ హాస్టల్ చాలా బాగుంటుంది ఇక్కడ మీరందరూ చాలా బాగా చూసుకుంటారు ఎన్నో మిమ్మల్ని చూస్తే సాక్షాత్ కస్తూరి గారిని చూస్తున్నట్టు ఓ లేడీస్ మన్ సిగరేట్ తాక్కుడు కదా ఓకే మా మేఘన ఇక్కడ ఉండొచ్చు కదా ఉండొచ్చు థ్యాంక్ యూ మేఘన ఇక్కడ ఉండచ్చు అయ్యే నేను ఎక్కి ట్వంటీ మా బాబాయి ఇస్తానే బావా ఇచ్చేస్తాం లేదు ఇది నా కళ్ళు కిడ్నీ అమ్మేస్తుంది బావా వచ్చేసా పట్టినా ఆ అందరూ కులాసాయనా నాకు ఈతల పొడి వింటే పని సరదా ఈ కుర్రాడు వయసులో ఉన్నప్పుడు గారి జోన్ల తోటలో రెండు పొత్తులు కాచేసి తినేత్త అంటే వాళ్ళకి ఆ పడు ఏంటి మనం ఉన్న పిల్లకాయలో దూకేసి ఒకటే ఈత భలే సరదాగా ఉండేది స్నానాలు పేరు చెప్పి సాయంత్రాలు కుర్రాళ్ళందరూ షెడీలు వేసుకుని నాయకులు దూకి రెండు చేపలు రెండే రెండు చేపలు అట్టుకెళ్ళిపోతే సాయంత్రానికి కూడా మిగిలినది కాదు అవన్నీ ఇక్కడ మాట్లాడకూడదండి అయ్యి బాబా మా అన్నీ మాట్లాడకూడదు మాట్లాడకూడదా కానీ ఎన్ని తప్పలేదండి చిన్ననాడి జ్ఞాపకాలు తీపి గుర్తులు ఈత ఇలాంటి తగులు బాజీ పళ్ళకి పనికొస్తున్నాడు పిల్లలు నిన్నాళ్ళును కానీ ఈ కుర్రాన్ని ఆ అట్టుకొచ్చి కప్పు చూసిన తర్వాత ఈతనే ఎంత విషయం అని అర్థమైంది రాజ శ్రీనివాస్ రా సరే నమ్మగారు రండి రండి చూసాను ఇదిగో బాగా ఇదండి మరి ఆ సరే బాగా ఐదు ఓకే థ్యాంక్ యూ సార్ సరే మరి అయితే ఓ ఐదేవైదో వెళ్తాను అందండి ఓకేనా భోజనానికి ఇంటికి రా శ్రీనివాస్ ఈ శ్రీనివాస్ వస్తా అన్నాడు వస్తాలేండి మీరు కూర్చొని తింటూ ఉండండి సరే ప్రియా చెప్పమ్మా ఫోన్ చేశావా గారు మన శ్రీనివాస్ అండి అదే బావిలో లోపల ఎగ్జామ్ దొరుకుతుంది ఓన్లీ ఫర్ స్టూడెంట్స్ అలౌడ్ స్టూడెంట్స్ ఏంటి సార్ లోపలికి పంపడానికి టిప్ప కాదండి నా వయసుని గుర్తు చేసినందుకు నాకు చిన్న గిఫ్ట్ థ్యాంక్ యూ సార్ నమస్కారం అండి గారు గారు రండి కూర్చోండి పర్లేదండి మన ఆలయంలో నిర్విఘ్నంగా తిరిగి కలశం ప్రతిష్ఠించాం స్వామి దాని గురించి ప్రత్యేక పూజలు నిర్వర్తించాం కదా ఆ శివానంద తీర్థులు గారు ఈ ప్రసాదం మీకు అందజేయమన్నారు ఈ ప్రసాదం హైదరాబాద్ లో అమ్మాయి గారికి చేరేటట్టు చూడాలి హైదరాబాద్ నేను అటే వెళ్తున్నాను స్వామి అమ్మాయి గారికి ప్రసాదం నేనే స్వయంగా ఇది శ్రమే ఉంది స్వామి నేను వెళ్తున్నానుగా ఇచ్చేస్తాను ఉంటానండి వర్మగారు ఏంది ఈ టైంలో ఇటు వెళ్తున్నారు వర్మగారు వర్మగారు వర్మగారు